నమస్కారం విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
సార్, ఈ గచ్చిబౌలిలో రాడిసన్ బ్లూ అనే ఒక హోటల్లో ఈ డ్రగ్స్ కలకలం నిన్న బయటకు వచ్చింది. దాంట్లో బీజేపీకి సంబంధించిన వ్యక్తి కుమారుడు ఉన్నారు, దాంతోపాటు సోషల్ మీడియా సెలబ్రిటీస్ ఉన్నారంటే తెలుస్తుంది. దీని గురించి ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా ఆ హోటల్ కూడా అయిందే అని చెప్పేసి ఒక న్యూస్ ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే వెదర్ I don't know Radisson మరి అది ఫ్రాంచైజీ ఇచ్చిందా లేదా అనే తర్వాత చూసుకుంటే మేబీ ఫ్రాంచైజీ ఇచ్చి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గతంలో కూడా బంజారా హిల్స్ రాడిసన్లోనే కదా అయింది.
అవును.
అలాంటప్పుడు వాళ్ళు చాలా జాగ్రత్త పడతారు. ఎప్పుడు రాడిసన్ బ్లూకే ఇదేంటో మరి.
అవును. పోయినసారి ఉగాది పచ్చడి ఎపిసోడ్ కూడా <chuckles>
అప్పుడు వచ్చిన కళాఖండాలన్నీ ఏం చెప్పాయంటే, ఒక ఆమెమో అదేదో చీజ్ బజ్జీ తినడానికి వచ్చానని ఒకరు,
హ్మ్. ఎవరైతే ఇప్పుడు లిషి గణేష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అక్క కుషితా పలప్.
వాళ్ళ అక్క.
హ్మ్.
అండ్ కొణిదెల నిహారిక వచ్చేసేమో ఆవిడ ఉగాది పచ్చడి తినడానికి వచ్చాను అంటే, మరి ఆ ఉగాది రోజు చిరంజీవి గారి ఇంట్లో చేయలేదంట, మరి అక్కడ చేస్తే తినడానికి వచ్చింది.
<chuckles> హ్మ్. హ్మ్.
అలా చెప్పి తప్పించుకున్నారు. సరే వదిలేద్దాం వాళ్ళ సంగతి మనకెందుకు, అదొక ఇది.
ఇప్పుడు అంటే దీన్ని చూసుకున్నట్లయితే మనం గత కొద్ది రోజుల కిందే మాట్లాడుకున్నాము. మొన్న మనం జశ్వంత్కి సంబంధించి షణ్ముఖ్ జశ్వంత్ గురించి మాట్లాడుకుండంగానే మళ్ళీ ఇంకొకటి అంటే
షణ్ముఖ్ జశ్వంత్, అవును. వీళ్ళు కారణం ఏం చెప్తారని వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళేమో బజ్జీలు తినడానికి ఒకరు, ఉగాది పచ్చడి తినడానికి ఒకరు వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈయనేమో డిప్రెషన్కి లోనయ్యి ఆత్మహత్య చేసుకోలేక దాని బదులు ఇది బాగుంది అని చెప్పేసి అలవాటు పడ్డాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు వీళ్ళ రీజన్స్ ఏంటో చూడాలి. యాక్చువల్గా గచ్చిబౌలి రాడిసన్ బ్లూ హోటల్లో 3 రోజులుగా పార్టీ జరుగుతుంది, విందు వినోదాలు.
హ్మ్. హ్మ్.
పోలీసులకి పక్కా సమాచారం అందింది, వెళ్తున్నారు. వీళ్ళు వస్తున్నారని తెలిసి అందులో ఉన్న కొంతమంది తప్పించుకున్నారు వీళ్ళని వదిలేసి.
హ్మ్.
అందరూ ఫ్రెండ్సే, వీళ్ళని పట్టుకుని నాలుగు దన్నినా వాళ్ళు వస్తారు.
హ్మ్. వాళ్ళ పేర్లు చెప్తారుగా.
కాకపోతే అదేంటో మరి ఇందాక మీరు చెప్పినటువంటి బీజేపీ లీడర్ వాళ్ళ అబ్బాయి,
హ్మ్. అవును. 2009లో శేర్లింగంపల్లి కాన్స్టిట్యుయెన్సీ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు యోగానంద్.
అవును,
హ్మ్.
ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ముగ్గురు అదుపులోకి తీసుకున్నారు, కేదార్, నిర్భయ్ అండ్ జాఫ్రీ ఇంకొక అబ్బాయి పేరు.
హ్మ్. ఓకే. ఓకే.
సో వీళ్ళని తీసుకుంటే కేదార్ అనే అబ్బాయి ఎవరు అంటే గతంలో మన బన్నీ సినిమా ఒకదానికి బన్నీతో ఒక సినిమా అనౌన్స్ చేశాడు.
హ్మ్.
మరి అది ఎప్పుడు రిలీజ్ ఉంటుందో తెలియదు, ఇప్పటివరకు ఇంకా పట్టాలు ఎక్కల ఉంటుంది అని అనౌన్స్ చేశాడు.
హ్మ్. ఓకే.
అండ్ 800 అండ్ నెక్స్ట్ అలాగే ఈ రోడ్ నెంబర్ 45లో కూడా 3-4 పబ్బులు ఉన్నాయి ఆయనకి.
హుహు.
అండ్ నెక్స్ట్ ఒక ప్రైవేట్ చార్టెడ్ ఫ్లైట్ కూడా ఉంది. దాంట్లో సెలబ్రిటీస్ని ఎక్కడికో తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసి మళ్ళీ చక్కగా తీసుకొచ్చి దింపుతాడని కూడా తెలిసింది.
హ్మ్. హ్మ్.
సరే, ఆయనది ఒక వ్యవహారం. అండ్ మళ్ళీ మంజిరా మాల్ ఓనరు ఈయన ఒక వ్యవహారం.
హ్మ్. హ్మ్.
అందరు బడా పీపులే, అంటే కొంచెం మంచి స్టేటస్లో వెల్ ప్రొఫైల్ పీపులే ఉన్నారు.
హ్మ్.
అలాగే ఇద్దరు అమ్మాయిలు, అందులో ఒక అమ్మాయి ఈమెను ఎక్కడో చూసినట్టు ఉంది అంటే గతంలో రాడిసన్ బ్లూలో వీళ్ళ అక్క దొరికింది బజ్జీలు.
ఈ అమ్మాయి కూడా అక్కడ ఉందంట.
అప్పుడు అలా చెప్పారా?
ఎవరైతే ఈ అమ్మాయి కూడా అక్కడ ఉంది, బట్ అప్పుడు చీజ్ బజ్జీల కోసం వచ్చాము.
అసలు ఆ పిల్లకి రాడిసన్ బ్లూ కలిసి రాలా. ఆమె ఎప్పుడు రాడిసన్ బ్లూకి వెళ్ళినా అక్కడ అందరినీ పట్టించేస్తుంది.
అంటే హోటల్ మార్చాలంటారు ఈసారి.
అదే అందరినీ పట్టించేస్తుంది, ఆమె దొరికిపోతూ.
<chuckles>
ఆమె రాడిసన్ బ్లూకి వచ్చి డ్రగ్ తీసుకుందా అందరు దొరికిపోతారు అనమాట. ఇది రెండోసారి రుజువైంది.
అవును.
సరే, ఈ వ్యవహారం ఇలా ఉంటే రాడిసన్ బ్లూ దాని కంప్లీట్ దేశవ్యాప్తంగా దానికి ఉన్న పేరు పోయింది. వీళ్ళందరూ ఇప్పుడు ఆ యోగానంద్ ఉన్నాడు అని చెప్పేసి తెలుసుకున్న వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇక్కడ వీళ్ళు చేసిన ఘనకార్యం ఏంటంటే 5 గంటలు పోలీసులు ఇంటికి రానివ్వాల.
అబ్బా!
పోలీసులు వచ్చి మేము వెళ్ళాలి, మాకు ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, సో అలా ఎలా వస్తారు, ఉండండి పర్మిషన్ తీసుకోండి, వాళ్ళకి ఫోన్ చేయండి, వీళ్ళకి ఫోన్ చేయండి, ఎన్ని ఫోన్లు చేసినా వాళ్ళు 5 గంటలు అక్కడే ఉన్నారు.
ఓకే.
మేము ఖచ్చితంగా లోపలికి వచ్చి తీరాలని. సరే, మొత్తానికి లోపలికి వచ్చిన తర్వాత ఏమో గమనించారంటే వాష్రూమ్ ఫ్లష్లో అవి కొకైన్ పేపర్లు వేసి ఫ్లష్ చేశారు. వాట్సాప్ చాట్ అంతా డిలీట్ చేశారనమాట. మీ ఫోన్లు ఇవ్వండి అంటే వాట్సాప్ చాట్ ఏం లేదు.
మొత్తం డిలీట్ డిలీట్ డిలీటే.
వాళ్ళు రేపు టెక్నాలజీ చాలా డెవలప్ అయింది, వాళ్ళకి తెలియట్లా ఎంత ఈజీగా పోలీసులు కనుక్కుంటారని చెప్పేసి. సరే, ఈ విషయం వ్యవహారం. అండ్ నెక్స్ట్ ఇంకా దీంట్లో మిగతా వాళ్ళంతా ఫరారీలో ఉన్నారు. ఈ ముగ్గురిని అయితే అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆయన విషయాలు చెప్తూ ఉంటే ఒక్కొక్క నిజం బయటకు వస్తుంది. అయితే వీళ్ళని ఎక్కడి నుంచి వీళ్ళకి సరఫరా చేశారు, ఎవరు తీసుకొచ్చి ఇచ్చారు అనే కోణంలో వీళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. అండ్ ఆ విషయం మాత్రం ఇప్పటిదాకా తేలల. అంటే అది బయటకు వస్తే ఇంకెంతమంది ఉన్నారు దీంట్లో అనేది తెలుస్తుంది.
ఓకే.
అంటే
నార్మల్గా విజ్ఞాన్ గారు, అంతకుముందు ఇప్పుడు మనం చూసిన వాళ్ళు కూడా హై ఫ్యామిలీ పీపుల్, పెద్ద ఎక్కువ బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలు, అలాంటిది మనం చూసుకున్నాం. బట్ మనం బాధపడాల్సిన విషయం ఏంటంటే హై ప్రొఫైల్ దగ్గర నుంచి చిన్న కుటుంబాలు, చిన్న పిల్లలు, స్కూల్ పిల్లల దగ్గర కూడా ఆ యొక్క సంస్కృతి వెళ్ళింది. నిజంగా మనం దీనికి అంటే ఎవరైతే డీజీపీ గారు చెప్పారు మేము ఉక్కుపాదం మోపుతాం డ్రగ్స్ మీద అంటూనే ఉన్నారు. బట్ మనం వారానికి ఒకటో 10 రోజులకు ఒకటో చూస్తున్నాం.
మంచిదే కదా చూస్తున్నాం అంటే. Why because పీపుల్ ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా ఫాస్ట్గా ఎక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళి తీగలాగి డొంక మొత్తం తీసేస్తున్నారు బయటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మొన్నే ఆ పిల్లోడు ఆయన ఎరకపోయి ఇరికాడులే, ఆయనను పట్టుకుందామని వెళ్ళి, అది బంపర్ ఆఫరే వీళ్ళకి.
హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రం మంచి రైడింగే చేశారు.
హ్మ్.
అండ్ అఫ్ కోర్స్ ఇంటి బయట 5 గంటలు నిలబెట్టినా కూడా అంతకంత ఓపిక పట్టి మరీ పట్టుకొచ్చారంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు. అండ్ గతంలో ఎప్పుడో 2 ఏళ్ల క్రితం దొరికినటువంటి అమ్మాయి మళ్ళీ దొరకడం అంటే 2 ఏళ్ళుగా ఆ పిల్ల అదే పనిలో ఉందిగా, ఇంకెంతమంది ఉన్నారు ఈవిడతో పాటు, వీళ్ళ ఫ్రెండ్స్ లిస్ట్ ఏంటి, అండ్ ఇవన్నీ కోణంలో వీళ్ళు దర్యాప్తు చేస్తే ఎన్ని పేర్లు బయటకు వస్తాయో తెలియదు. ఎందుకంటే ఈ పిల్ల ఇప్పుడు మొన్న ఆ కుషిత కుల్లపు అనే అమ్మాయి ఆ గుంటూరు కారం సినిమాలో కూడా నటించిందంట, కాకపోతే ఆ ఎడిటింగ్లో తీసేశారు ఆమెని.
ఆ!
ఇంకేదో సినిమా నాటీ బాయో ఏదో సిల్లీ బాయో ఏదో సినిమా రిలీజ్కి ఉంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఆ పిల్లది కూడా ఏదో సినిమా జామెట్రీ బాక్స్ అనే సినిమా ఏదో చేసింది లాస్ట్ టైం.
ఓకే.
ఇప్పుడు తంది కూడా ఏదో కొత్త సినిమా రిలీజ్కి ఉంది.
హ్మ్.
మరి అంటే నెక్స్ట్ ఈ సంవత్సరంలో మనం కొంచెం సెలబ్రిటీగా వెలుగులోకి రావాల్సిన అమ్మాయిలు.
హ్మ్. అంటే ఇంకోటి కూడా ఉంది ఆ అమ్మాయి మీద. రాడిసన్ బ్లూలో బంజారాహిల్స్‌లో చేసిన ఆ డ్రగ్స్ ఆ రోజు రైడ్‌లోనే ఆ అమ్మాయి అందరికి తెలిసింది. దానివల్లే సినిమా ఆఫర్‌లొచ్చింది కూడా జనాలు అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఆ!
సీరియస్ అంటే అప్పుడు బజ్జీల పాప బజ్జీల పాప అని ఫేమస్ చేశారు.
ఫేమస్ అయింది. అవును. <chuckles>
అలా కుషితా కుల్లపు అప్పుడు ఒక జూనియర్ ఆర్టిస్ట్గా ఉన్న అమ్మాయి, జూనియర్ ఆర్టిస్ట్ అంటే చిల్లా చిత్త క్యారెక్టర్లు చేసే అమ్మాయి ఓవర్ నైట్ హీరోయిన్ అయిపోయింది.
ఓకే.
బిగ్ బాస్కి వస్తుంది అని చెప్పేసి అలా ఇలా చెప్పి ఓవర్ నైట్ హీరోయిన్ అయిపోయింది.
అవును.